దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాం. అందరూ బాగున్నారు కదా? మరొకసారి ఈ ఆదరణ గడియ అనేటువంటి దైవిక కార్యక్రమం ద్వారా మరొకసారి దేవుని మాటలు మీతో పంచుకోవడానికి దేవుడు కృప చూపించినందుకు ఆ దేవదేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. మంచిది, దేవుని యొక్క వాక్యాన్ని విందాం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడాలనుకున్న అంశం ఏంటంటే, నన్ను ప్రేరేపించిన మాట, వాటిని అధికము చేస్తాను. ఈరోజు దేవుడు మనతో మాట్లాడే అంశం ఏంటంటే, వాటిని అధికము చేస్తాను. సామెతల గ్రంథం 9వ అధ్యాయం 11వ వచనం, నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరం అధికములు చేస్తాను. వాక్యం వింటున్న దేవుని బిడ్డ, ఈ రోజున చాలామంది దేవుని దగ్గర కోరుకునేది ఏంటంటే, అవి అధికం అవ్వాలి, ఇవి అధికం అవ్వాలని కోరుకుంటున్నారు. ఒకవేళ దేవుడు మీకు అధికం చేస్తానని చెప్తున్నాడు. ఏం అధికం చేస్తాడు? ఒకవేళ మీరు ఊహించవచ్చు, నేను కొంచెం అందహీనంగా ఉన్నాను, నా అందాన్ని ఏమైనా అధికం చేస్తాను అనుకుంటున్నావేమో. ఒకవేళ మీరు అనుకోవచ్చు, నా దగ్గర చాలా నేను ఆర్థికమైన ఇబ్బందులతో కొట్టుమిట్టాడుతున్నాను, దేవుడు ధన రూపంగా నన్ను ఏమైనా అధికం చేస్తాడేమో అనుకుంటున్నావేమో. ఒకవేళ నువ్వు ఇంకా రకరకాల ఏమైనా కొద్దిగా ఆస్తిపాస్తులు కొంచెం ఉన్నాయి, దేవుడు వాటిని అధికం చేస్తే బాగుండు అనుకుంటున్నావేమో. లేదు లేదండి, దేవుడు అధికం చేస్తాననే వేరు, నువ్వు ఆలోచించే వేరు. ఈ రోజున దేవుడు వేటిని అధికం చేస్తాడు అని అంటే, చదవబడిన లేఖన భాగంలో ఉంది, సామెతల గ్రంథం 9వ అధ్యాయం 11 వచ్చిన మాట ఏంటంటే, నీవు జీవించు సంవత్సరంలో అధికములు చేస్తా. ఈ రోజున ఎన్నున్నా మనం జీవించే సంవత్సరాలు మనకు కావాలి కదా, మనం దీర్ఘాయుష్మంతులు ఆయుష్మంతులుగా ఉండాలి కదా. ముందే దేవుడు గుర్తెరుగు అంటున్నాడు, మీరు జీవించే సంవత్సరం అధికములు చేస్తానని దేవుడు ఈ రోజున లైవ్ ద్వారా వాక్యాన్ని మీతో దేవుడు చెప్తున్నాడు. ఈ రోజున అర్ధాంతరంగా ప్రాణాలు పోగొట్టుకుని చాలామంది ఉన్నారు, యవనస్తు లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు. దేవుడు మనం ప్రేమించి చెప్తున్నాడు. ఈ ఆదరణ గడి అంటే దైవిక కార్యక్రమం ద్వారా దేవుడు మాట్లాడి మీతో దేవుడు చెప్తున్నాడు. ఈ వాక్యాన్ని మీ అందరినీ మీరు జీవించే సంవత్సరంలో దేవుడు అధికములు చేయునగాక. హల్లెలూయా. అలా చేయాలంటే ఎవరికి దేవుడు జీవించే సంవత్సరాలు అధికములు చేస్తాడు? ప్రార్థనకి వెళ్ళే వాళ్ళందరూ చేస్తాడా? ఏమండి, పరిచర్య చేసే వాళ్ళందరూ జీవించే సంవత్సరం అధికములు చేస్తాడా? రెండు మాటలు చెప్తాను. దేవుడు మనము జీవించే సంవత్సరాలు అధికములు చేయాలంటే మన బాధ్యత, మన కర్తవ్యం ఏంటో తెలుసా? అవి నెరవేర్చండి, ఖచ్చితంగా దేవుడు చేస్తాడు. ఒకటి మనం చేయవలసిన పని ఏంటంటే, సామెతల గ్రంథం 10వ అధ్యాయం 27వ వచనం మాట ఏంటంటే, ఆయన యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వారు జీవించే సంవత్సరంలో దేవుడు అధికములు చేయునగాక. ఈ రోజు నా దేవుని బిడ్డ, దేవుడు అంటే భయము భక్తి కలిగి ఉంటున్నావా? లోకంలో తాగుబోతులు భయపడుతున్నావా? ఈ రోజున దేవుని అంటే భయము భక్తి కలిగి ఉంటున్నావా? లోకంలో పాపం చేసే వాళ్ళకన్నా భయపడుతున్నారు కానీ దేవుడికి భయపడట్లా. ఈ రోజున దేవుడు చెప్తున్నాడు, నా యందు భయభక్తులు కలిగి ఉండండి, మీరు జీవించు సంవత్సరం అధికములు చేస్తా. రెండవది, ఎవరికి దేవుడు జీవించు సంవత్సరం అధికములు చేస్తాడంటే, ప్రసంగి గ్రంథంలో ఉన్న మాట ఏంటంటే, ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం 17వ వచనంలో, ఎవరైతే దుర్మార్గపు పనులు మానేస్తారో, బుద్ధిహీనమైన పనులు విడిచిపెడతారో, దేవుడు వారిని దీర్ఘాయుష్మంతులుగా చేయునగాక. వారు జీవించు సంవత్సరంలో దేవుడు అధికములు చేస్తాడు. ఈ రోజున చాలామంది దేవుని మందిరికి వస్తూ దుర్మార్గమైన పనులు విడిచిపెట్టరు. మేము దేవుని మందిరం అవి చేస్తున్నాం ఇవి చేస్తున్నాం అంటున్నారు, కానీ ముందు దుర్మార్గమైన పనులు విడిచిపెట్టడం మానే, దుర్మార్గ పనులు మానే, బుద్ధిహీనమైన పనులు మానే. నువ్వు ఏమి చేయవసరం లేదు. ఈ పనులు విడిచిపెట్టి దేవుని స్తుతించు. దేవుడు నీవు జీవించే సంవత్సరంలో, నీ కుటుంబం జీవించే సంవత్సరంలో దేవుడు అధికములు చేయునగాక. భయపడు మాకు, పరిస్థితి నాకేమో అయిపోద్దని భయపడు మాకు. ఈరోజు దేవుడు మాటిస్తున్నాడు. ఈ వాక్యం అంటే నీ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. మీరందరూ జీవించు సంవత్సరంలో దేవుడు అధికములు చేయునగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, కృపగల దేవుని వందనాలు. ఈరోజు వాక్యం ద్వారా మాట్లాడావు. ఎంతమంది మా పిల్లలు ఈ మాటలు వింటున్నారో వారు జీవించు సంవత్సరములు అధికములు చేసి ఆరోగ్యవంతులుగా బలవంతులుగా చేసి మీరు మాత్రం మహిమ పొందుకోమని యేసునామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మరొకసారి మీ అందరికీ ప్రభు అయిన యేసునామములో వందనాలు చెల్లిస్తున్నాను. మీలో ఎవరికైనా ప్రార్థనా అవసరతలు ఉంటే సహోదరుడా, సహోదరి, చెల్లి, అక్క ఎవరైనా సరే ఈ స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్లు మీరు ఫోన్ చేయండి. మీ కొరకు మేము తప్పక ప్రార్థన చేస్తాం. అంతేకాదు, ఇంకా మీలో ఎవరైనా సరే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని బలపరచండి. దేవునికి వాక్యం ఇంకా విరివిగా అందించాలని ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించునుగాక.